ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే సోమవారం రాగి చెంబులో నీళ్లు పోసి దేవుడి గదిలో ఈ మూలన పెడితే కనుక లక్ష్మీదేవి ఆ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అయితే రాగి చెంబులో సోమవారం రోజు నీళ్లు పోసి దేవుడి గదిలో ఏ మూలన పెట్టాలి, ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే రాగి చెంబుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఎటువంటి నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, గతంలో రాగి చెంబు, రాగి బిందె, రాగి గ్లాసు, రాగి ప్లేటు ఇలా ఎక్కువగా రాగి వస్తువులనే వాడేవారు. కానీ నేటి రోజుల్లో ఎక్కువగా ప్లాస్టిక్ వచ్చి పడింది. దాంతో రాగి పాత్రల వాడకం బాగా తగ్గిపోయింది. నీళ్లు తాగాలంటే ప్లాస్టిక్ బాటిల్స్లో తాగుతున్నారు. లంచ్ బాక్సులు కూడా ప్లాస్టిక్వే ఉంటున్నాయి. నేటి ఇల్లు మొత్తం ప్లాస్టిక్ సామాన్ల మయమైపోయింది. అయితే రాగి పాత్రలు వాడటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. రాగిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. రాగితో చేసిన పాత్రల్లో సూక్ష్మ క్రిములు చేరే అవకాశం ఉండదు. కాబట్టి ఇందులో నిల్వ చేసే పదార్థాలు చెడిపోయే అవకాశాలు కూడా చాలా తక్కువ. మనకి వచ్చే చాలా రోగాలకి నీటి కాలుష్యం ముఖ్యమైన కారణం. రాగి పాత్రల్లో నీరు ఉంచితే అందులో క్రిములు చేరే అవకాశం చాలా అరుదు. అందుకే పాత రోజుల్లో రాగి బిందెలు వాడేవారు. చెవులు కుట్టినప్పుడు కూడా చిన్నపిల్లలకి కొన్ని చోట్ల మొదటిసారి రాగి తీగలు చుడుతూ ఉంటారు. ఎందుకంటే పుండు పడకుండా ఉండటానికి. రాగికి ఉన్న యాంటీ బ్యాక్టీరియా లక్షణం పిల్లలకు ఆ ప్రమాదం రాకుండా చేస్తుంది. గతంలో నీళ్లు వేడి చేసుకోటానికి కూడా రాగితో చేసిన బాయిలర్లు వాడేవాళ్లు. ఇందులో వేడి చేసిన నీరు వాడటం వల్ల చర్మ సంబంధిత రోగాలు కూడా తగ్గేవని రుజువు చేయబడింది. రాగి చెంబులో రాత్రంతా కూడా నీరు ఉంచి పగలు నిద్రలేవగానే తాగితే చాలా మంచిది. ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. అలా తాగితే కడుపులో ఉన్నటువంటి చెడంతా కూడా మూత్రం ద్వారా బయటికి వచ్చేస్తుంది. ఈ అలవాటు వల్ల గ్యాస్, కిడ్నీ, లివర్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. రాగి గురించి వరాహ పురాణంలో కూడా వివరంగా ఉంది. ఈ రాగి 7000 యుగాల క్రితమే విష్ణుమాయ కారణంగా పుట్టింది. గూడకేశుడు అనే ఒక రాక్షసుడు రాగి రూపంలో విష్ణుమూర్తిని ఆరాధించేవాడు. అతని భక్తికి మెచ్చి వరం కోరుకోమంటే గూడకేశుడు తన అవయవాలన్నీ రాగి రూపం దాల్చాలని, భగవంతుని ఆరాధనకు ఆ పాత్రలని వాడాలని కోరుకుంటాడు. విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఒక శుభముహూర్తంలో వైశాఖ శుక్ల ద్వాదశి నాడు గూడకేశ సంహారం జరిగింది. అతని కోరిక నెరవేరింది. ఆనాటి నుండి మనకు రాగి పాత్రలు ప్రాప్తించాయి. అందుకే ఇప్పటికీ దేవాలయాల్లో, యజ్ఞంలో రాగి పాత్రలు మాత్రమే వాడతారు. అంతేకాకుండా రాగికి నీటిలో సూక్ష్మ క్రిముల్ని చంపి నీటిని శుద్ధి చేసే గుణం కూడా ఉంటుంది. కాబట్టి రాగి చెంబుకి, రాగి పాత్రలకి అంతటి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. భారతదేశంలో ఉన్నన్ని సాంప్రదాయ ఆచార వ్యవహారాలు మరే దేశంలో కూడా ఉండవు. మన ఇంటి పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచటం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి అనే విషయాల గురించి చాలా మందికి అవగాహన ఉండదు. పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో సానుకూలత పెరుగుతుంది, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. పూజగదిలో రాగి చెంబులో నీరు ఉంచటం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా చేయటం వల్ల దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు కూడా చెబుతూ ఉంటారు. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుడి ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై మీ ఇంటికి మంచి చేకూరుస్తుంది. అందుకే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. ఇలా రోజు దేవుడి ముందు రాగి చెంబులో ఉంచిన నీటిని తీర్థంలాగా తీసుకుని మిగిలిన నీటిని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్లకు పోయాలి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఏదైనా ప్రతికూల పరిస్థితులు ఉన్నట్లయితే అవి తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇక పూజ గదిలో నీటిని ఉంచటానికి మరొక కారణం కూడా ఉంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాల్లో నీరు కూడా ఒకటి. అందుకే రాగి పాత్రల్లో నీటిని ఉంచటం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచటం చాలా అవసరం. పూజ గదిలో ఉంచే రాగి చెంబు నీటి విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడూ పూజ చేసినా కాని పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పాత నీటితోనే పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితమూ ఉండదు. మీ ఇంటి గుమ్మం కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక ఎర్ర రంగు పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు కూడా చెబుతున్నారు. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోతుంది. వాస్తు ప్రకారం పూజ గది చాలా ముఖ్యమైంది. కాబట్టి పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టటం వల్ల ఇంట్లో సంపద, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం నెమలి ఈకలను పూజగదిలో ఉంచటం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు. ఇంట్లోని పూజా మందిరంలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచాలి. ప్రతిరోజు భగవంతుడికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయటం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. కాబట్టి నెమలి పింఛాన్ని పూజగదిలో తప్పకుండా ఉంచండి. అలాగే డబ్బు దాచుకునే ప్రదేశంలో కూడా ఎల్లప్పుడూ 3 నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే మీ పిల్లలు చదువుకునే గదిలో కూడా నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టండి. ఇలా చేయటం ద్వారా పిల్లలు విద్యావంతులు అవుతారు. హిందూ పురాణాల ప్రకారం తాబేలును విష్ణువు యొక్క రూపంగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో వచ్చి తన అద్భుత మహిమలను ప్రదర్శించినట్లు గ్రంథాల్లో కూడా ఉంది. అందుకే ఇంట్లో పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంచుకోవటం కూడా చాలా శుభప్రదం. పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచి సాక్షాత్తు మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించటం వల్ల మనకు అంతా శుభమే కలుగుతుందని పురోహితులు కూడా అంటున్నారు. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కొదువ అనేది ఉండదు. ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటకట్టి పూజగదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజూ ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ కూడా ఉంటుంది. తరచూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ చేసిన అనంతరం 5 కర్పూర బిళ్లలను ఎర్రని వస్త్రంలో మూటకట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. ఆ మూటకు ధూపం వేసి పూజ చేయాలి. తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్లి బీరువాలో డబ్బులు దాచే చోట ఎవరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ గదిలో దేవుడి ముందు పసుపును కూడా సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపును తిలకం రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభమే జరుగుతుంది. మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ప్రతి గురువారం మీ ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయటం వల్ల దురదృష్టం అంతా కూడా పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క కూడా ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ కూడా తీరుస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మహిళలు జుట్టు వీరపోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు కాని, శుక్రవారం నాడు కాని, అమావాస్య నాడు కాని దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుడి పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయుడి ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదు. గులాబీ పూలతో దేవుడికి పూజ చేస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ఈ విధంగా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకోటానికి ఇటువంటి కొన్ని నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. అలాగే రాగి చెంబులో నీటిని పోసి మీ ఇంట్లోని పూజా మందిరంలో ఈశాన్యం మూలన పెట్టండి. అనేక రకాల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే పశుపక్షాదులకు నీటిని అందించండి. అంటే మీ ఇంటి ఆవరణలో కానీ మీ ఇంటి పైకప్పు మీద కానీ పశుపక్షాదుల కోసం మీరు నీటిని పెట్టారంటే ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అంటే వాటి యొక్క దాహార్తిని, వాటి యొక్క ఆకలిని మీరు తీరిస్తే కనుక మీకు ఆ పుణ్య ఫలితం దక్కుతుంది. భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీ పైన ఉంటాయి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కూడా మీకు సిద్ధిస్తాయి. చూశారు కదండి, రాగి చెంబుతో నీళ్లు పోసి దేవుడి గదిలో ఎక్కడ పెట్టాలి, రాగి చెంబుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి, లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్లకుండా ఉండటానికి ఎటువంటి కొన్ని నియమాలు పాటించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.